Fact number one.
ప్రపంచ కుబేరుడు అయినటువంటి ఎలాన్ మస్క్ కాలేజీ చదువుతున్న సమయంలో తన ఇంటి రెంట్ కట్టడం కోసం తన ఇంటిని నైట్ క్లబ్ పార్టీగా యూజ్ చేసేవాడంట.
Fact number two.
పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఇద్దరు మహిళలు మగవారిని ఆకర్షించడం కోసం మొదటిసారి shorts ధరించి రోడ్డుపైకి వచ్చారు. కాకపోతే ఆ ఇద్దరు కారు గుద్దడంతో చనిపోయారు.
Fact number three.
Sony కంపెనీని పంతొమ్మిది వందల నలభై ఆరులో స్థాపించారు. అయితే ఈ కంపెనీ తయారు చేసిన మొట్టమొదటి product rice cooker.
Fact number four.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ మొక్క పేరు క్రోటాలారియా కన్నింగ్ హమ్మి. ఈ చెట్టు ఆకులు చూడడానికి హమ్మింగ్ బర్డ్ షేప్లో ఉంటాయి.
Fact number five.
మొట్టమొదటగా ఇండియా నుండి మిస్ వరల్డ్ అయిన అమ్మాయి రైతా ఫారియా.
Fact number six.
Kathy Jung అనే ఈ మహిళ నడుము ప్రపంచంలోనే అత్యంత చిన్న నడుము. ఈమె నడుము సైజు పదైదు ఇంచెస్ మాత్రమే.
Fact number seven.
Cleopatra అనే రాణి ప్రతిరోజు ఏడు వందల గాడిదల నుండి పాలను తెప్పించుకొని ఆ పాలతో స్నానం చేసేదంట. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.